ఓం గురుభ్యో నమః. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం ఆదివారం జన్మించిన వారి యొక్క జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వ్యక్తి జన్మించిన వారం వారి జీవితంపై ప్రభావం చూపిస్తుంది. పుట్టిన వారాన్ని బట్టి వారి స్వభావం, వ్యక్తిత్వం, జీవితం ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెప్పుతుంది. ఇక ఆదివారం నాడు పుట్టిన వారు ఎటువంటి వారై ఉంటారు, వారిలో ఉండే ప్రత్యేక లక్షణాలు ఏంటి, వారి జీవితం ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ తెలుసుకుందాం. ఆదివారం అధిపతి సూర్యుడు. ఆయన ప్రభావం జీవితంపై ఉంటుంది. వ్యక్తిత్వం, అలవాట్లు. ఆదివారం జన్మించిన వ్యక్తుల వ్యక్తిత్వం, అలవాట్లు ఇతర రోజులలో జన్మించిన వారి కంటే పూర్తిగా భిన్నంగా ఉంటాయి. ఈ రోజున జన్మించిన వ్యక్తులు కష్టపడి పనిచేసేవారు, ప్రతిష్టాత్మకంగా ఉంటారు. ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. చాలా స్వచ్ఛమైన మనస్సు కలిగి ఉంటారు. బేషరతుగా ప్రేమిస్తారు. సహజంగానే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. గ్రహాల రాజు అయిన సూర్య భగవానుడు వీరి అధిష్టాన దేవుడు. అందుకే సూర్య భగవానుడి ప్రత్యేక ఆశీస్సులు వీళ్లపై ఉంటాయి. ప్రభుత్వ రంగంలో లేదా పరిపాలనలో ఉత్తమంగా పనిచేస్తారు. మెడికల్, ఎనర్జీ సెక్టార్, రాజకీయాలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, పోలీస్, థియేటర్ లేదా ఫిల్మ్ డైరెక్టర్ వంటి వృత్తులలో విజయం సాధిస్తారు. మెకానిక్ రంగంలో ఇంజనీర్లు లేదా యజమానులుగా ఉంటారు. ఆదివారం జన్మించిన వ్యక్తులు తక్కువ మాట్లాడతారు, కానీ కరెక్ట్గా మాట్లాడతారు. వీరి మాటలు భిన్నమైన, లోతైన ప్రభావాన్ని కలిగి ఉంటాయి. చాలా సున్నితమైన వ్యక్తులు. దేనికోసం తమ ఆత్మగౌరవాన్ని కోల్పోరు. బలమైన వ్యక్తిత్వం, సృజనాత్మకత, ఆశయం, బలమైన సంకల్ప శక్తి కారణంగా వీరు తమ ఆదర్శాలను సులభంగా సాధిస్తారు. మంచి క్రమశిక్షణ గలవారు. వీరు నాయకుడుగా ఉన్న ఇంట్లో లేదా ప్రదేశంలో కఠినమైన నియమాలు ఉంటాయి. ఆదివారం నాడు పుట్టిన వారు అందంగా కనిపిస్తారు. అందంగా కనిపించడం వల్ల ఇతరులను చాలా త్వరగా ఆకర్షిస్తారు. లుక్స్ మాత్రమే కాదు, వారి వ్యక్తిత్వం కూడా ఆకర్షణీయంగా ఉంటుంది. వీరి ముఖాలు మృదుత్వం, తేజస్సుతో నిండి ఉన్నాయి. మనోహరమైన లుక్ కారణంగా ఎదుటివారిని సులభంగా ఆకర్షించగలరు. రిలేషన్స్. ఆదివారం రోజున జన్మించిన వ్యక్తులు బయటికి చాలా బలంగా ఉంటారు, కానీ సమస్యలు తలెత్తినప్పుడు అసహనానికి గురవుతారు. ఇది వారి వ్యక్తిగత జీవితంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. వీరి భాగస్వామి ఓపిక లేని వ్యక్తి అయితే వీరి వ్యక్తిగత జీవితం సంక్లిష్టంగా మారుతుంది. ఆరోగ్యం. ఆదివారం రోజున పుట్టిన వాళ్ళు సూర్యుడిలా శక్తితో నిండి ఉంటారు. అందుకే వీరి ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. ఆదివారం పుట్టిన వారికి గుండె జబ్బులు, ఎముకలకు సంబంధించిన వ్యాధులు, అధిక రక్తపోటు, రక్త సంబంధిత వ్యాధులు, జుట్టు రాలడం లేదా బట్టతల రావడం, విపరీతమైన అలసట, వెన్నునొప్పి, వృద్ధాప్యంలో వేడి సంబంధిత వ్యాధులకు గురవుతారు. ఆదివారం పుట్టిన వారికి అదృష్ట సంఖ్యలు. ఆదివారం జన్మించిన వ్యక్తులు తాము చేసే ప్రతి పనిలో అగ్రస్థానంలో ఉండటానికి ఇష్టపడతారు. వీరి అదృష్ట సంఖ్య 1. ముఖ్యమైన ఈవెంట్లు, కొత్త వెంచర్లను నెల మొదటి రోజున లేదా 1వ తేదీన ప్రారంభించడం వీరికి విజయాన్ని తీసుకొస్తుంది.